నిరామయ పథకం, Nirmaya Scheme. వైకల్యం కావాలని స్వయంగా ఎవరు కోరుకోరు. కానీ సామాజిక మరియు సంస్థాగత అడ్డంకులు దానిని ఒక సవాలుగా చేస్తాయి. ఈ పరిస్థితుల్లో వికలాంగులు మరియు వారి కుటుంబాలు భావోద్వేగ పరంగానే కాకుండా ఆర్థిక పరంగా కూడా సవాళ్లను ఎదుర్కొంటుంటారు. అందుకే భారత ప్రభుత్వం వికలాంగులైన పిల్లలు మరియు పెద్దల కోసం ఒక ప్రత్యేక ఆరోగ్య బీమా పథకాన్ని రూపొందించింది. నిరామయ పథకం. నిరామయ పథకం యొక్క ఉద్దేశ్యం ఆటిజం, సెరిబ్రల్ పాల్సీ, మతి స్థిమితం లేకపోవడం మరియు ఒకేసారి అనేక వైకల్యాలు కలిగి ఉండడం, బహుళ వైకల్యాలు ఉన్న వ్యక్తులకు సరసమైన ఆరోగ్య బీమాను అందించడం. నిరామయ పథకం ద్వారా వార్షిక బీమా కవరేజ్ 1,00,000 రూపాయల వరకు లభిస్తుంది. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న లబ్ధిదారులు వార్షిక బీమా రుసుము 250 రూపాయలు చెల్లించాల్సి ఉండగా, దారిద్ర్య రేఖకు ఎగువన ఉన్నవారు 500 రూపాయలు Nirmaya Scheme రుసుము చెల్లించాల్సి ఉంటుంది. ముందుగా నిరామయ పథకం ప్రయోజనాన్ని ఎవరు పొందవచ్చో చూద్దాం. నేషనల్ ట్రస్ట్ చట్టం 1999లో పేర్కొన్న విధంగా ఏదైనా వైకల్యంతో బాధపడుతున్న ప్రతి భారతీయ పౌరుడి వద్ద ఆ వ్యక్తికి చెల్లుబాటు అయ్యే వైకల్య ధృవీకరణ పత్రం ఉండాలి. ఈ పథకం జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతం తప్ప దేశవ్యాప్తంగా అందుతుంది. నిరామయ పథకం కింద అనేక రకాల ఖర్చులు కవర్ చేయబడతాయి. అవి: మీరు అనారోగ్యానికి గురైనప్పుడు మీరు ఓపీడీలో చికిత్స పొందుతారు. ఇందులో మందులు, రోగ నిర్ధారణ లేదా ఇతర పరీక్షలు ఉంటాయి. అంగవైకల్యం ఉన్నవారికి క్రమం తప్పకుండా తనిఖీలు, దంత చికిత్స, ఏ కారణం చేతనైనా ఆసుపత్రిలో చేరితే ఖర్చులు, పుట్టుకతో వచ్చే లేదా ఉన్న అంగవైకల్యాలకు సరిదిద్దే శస్త్రచికిత్స, అవయవాన్ని సరిచేయడానికి చేసే సర్జరీ, అంగవైకల్యం వల్ల కలిగే ఏవైనా దుష్ప్రభావాలను తగ్గించడానికి అవసరమైన చికిత్స. నిరామయ యోజన ఆయుర్వేదం లేదా హోమియోపతి వంటి ప్రత్యామ్నాయ వైద్య ఖర్చులను కూడా భరిస్తుంది. వాటితో పాటు అదనంగా చికిత్స కోసం రవాణా ఖర్చులు కూడా చేర్చబడ్డాయి. దీనితో పాటు ఈ పథకాన్ని పొందడానికి ఏ పత్రాలు అవసరమో తెలుసుకోవడం ముఖ్యం. దారిద్ర్య రేఖకు దిగువన BPL ఉన్న లబ్ధిదారులకు సమర్థ అధికారం జారీ చేసిన వైకల్య ధృవీకరణ పత్రం, BPL card, చిరునామా రుజువు పత్రం. దారిద్ర్య రేఖకు ఎగువన APL ఉన్న లబ్ధిదారులకు సక్షం అధికారి జారీ చేసిన అంగవైకల్య ధృవీకరణ పత్రం, చిరునామా రుజువు పత్రం, తల్లిదండ్రులు లేదా సంరక్షకులు అధీకృత మరియు ధృవీకరించబడిన ఆదాయ ధృవీకరణ పత్రం. నిరామయ పథకంలో ఎలా నమోదు చేసుకోవాలి?
దేశవ్యాప్తంగా వికలాంగులతో పనిచేస్తున్న కొన్ని సంస్థలను భారత ప్రభుత్వం గుర్తించి నమోదు చేసింది. వీటిని ఆర్ఓ అంటారు. నిరామయ కార్డు కోసం రిజిస్ట్రేషన్ పని ఈ రిజిస్టర్డ్ సంస్థలలో అనగా ఆర్ఓలలో జరుగుతుంది. రిజిస్ట్రేషన్ కోసం వికలాంగుల సంరక్షకుడు పత్రాలను సమీపంలోని ఆర్ఓ వద్దకు తీసుకువెళ్ళాలి. మీ పత్రాలను ధృవీకరించిన తర్వాత ఆర్ఓ సిబ్బంది ఆన్లైన్ ఫారం నింపుతారు. పత్రాలను స్కాన్ చేసి అప్లోడ్ చేస్తారు. మీరు నిబంధనల ప్రకారం రుసుము చెల్లించాలి. ఈ ప్రక్రియ తర్వాత దరఖాస్తు ఆమోదించబడుతుంది మరియు ఆమోదం పొందిన తర్వాత లబ్ధిదారునికి ప్రత్యేక ఐడి నెంబర్ లభిస్తుంది. మీకు మీ ఆర్ఓ వివరాలు తెలియకపోతే మీరు దాన్ని ఆన్లైన్లో తెలుసుకోవచ్చు. నేషనల్ ట్రస్ట్ వెబ్సైట్లోకి లాగిన్ అవ్వండి. రిజిస్ట్రేషన్ ట్యాబ్పై క్లిక్ చేయడం ద్వారా రిజిస్టర్డ్ ఎంట్రీల జాబితాను తెరవండి. తరువాత మీ రాష్ట్రం, జిల్లా మరియు నగరం మొదలైన వాటిని ఫిల్ చేయడం ద్వారా మీకు సమీపంలోని ఆర్ఓని తెలుసుకోండి. మీరు సమయాన్ని ఆదా చేసుకోవాలంటే మీరు నిరామయ కార్డ్ రిజిస్ట్రేషన్ ఫారంను ఆన్లైన్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. వెబ్సైట్ తెరవండి. www.myscheme.gov.in. Search బార్లో NIRAMAYA అని టైప్ చేసి ఎంటర్ నొక్కండి. సోర్సెస్ మరియు రిఫరెన్స్, సోర్స్ అండ్ రిఫరెన్సెస్లపై క్లిక్ చేయండి. మీకు పథకానికి సంబంధించిన అధికారిక సమాచారం లభిస్తుంది. మీరు నమోదు ఫారంను ఎంచుకొని డౌన్లోడ్ చేసుకోండి. సూచనలను అనుసరించి ఫారంను జాగ్రత్తగా పూరించండి మరియు దీని తర్వాత మీ సమీప ఆర్ఓ దగ్గరికి వెళ్ళి అవసరమైన అన్ని పత్రాలతో పాటు ఫారంను సమర్పించండి. మీ కేటగిరీ ప్రకారం దరఖాస్తు రుసుము చెల్లించండి. ప్రక్రియ పూర్తయిన తర్వాత మీరు కార్డును ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. కార్డు తయారైన తర్వాత మీరు అవసరమైన విధంగా లబ్ధిదారుడి ఆరోగ్య సంరక్షణ ఖర్చుల కోసం క్లెయిమ్ దాఖలు చేయవచ్చు. దీనికోసం వెబ్సైట్ నుంచి క్లెయిమ్ ఫామ్ను డౌన్లోడ్ చేసుకోండి. దాన్ని పూరించి అవసరమైన బిల్లులను దానితో పాటు జతపరచండి. మీరు ఫారం మరియు బిల్లును TPA third party అథారిటీకి సమర్పించాలి. మీ దరఖాస్తు ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయిన 30 రోజుల్లోపు లేదా చికిత్స పూర్తయిన తర్వాత మాత్రమే చెల్లుబాటు అవుతుందని గుర్తుంచుకోండి. క్లెయిమ్ ప్రక్రియ సమయంలో మీరు ఈ పత్రాలన్నిటినీ అందించాల్సి ఉంటుంది. నిరామయ కార్డు కాపీ, అంగవైకల్య ధృవీకరణ పత్రం యొక్క స్వీయ ధృవీకరణ కాపీ, డాక్టర్ రాసిన అన్ని ఒరిజినల్ ప్రిస్క్రిప్షన్లు, అన్ని బిల్లులు, ఆసుపత్రి, మందులు, పరీక్షలు, డాక్టర్ ఫీజులు మరియు రవాణా ఖర్చులు, అన్ని మెడికల్ రిపోర్ట్స్, లబ్ధిదారుడి బ్యాంక్ ఖాతా వివరాలతో పాటు ఖాతాదారుడి పేరు, ఖాతా నెంబర్, బ్యాంకు పేరు మరియు చిరునామా, IFSC code. ప్రతి కేటగిరీ ఖర్చులకు ఒక పరిమితి ఉంటుందని గుర్తుంచుకోండి. దాని గురించిన సమాచారం కోసం దయచేసి వెబ్సైట్ను సందర్శించండి. మరోసారి వెబ్సైట్ చిరునామా www.thenationaltrust.gov.in. ఇంకొక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోండి. నిరామయ పథకం యొక్క చెల్లుబాటు ఒక సంవత్సరం. ఇది ప్రతి ఆర్థిక సంవత్సరం చివరిలో అంటే మార్చి 31న ముగుస్తుంది. కాబట్టి ప్లాన్ గడువు ముగియడానికి 3 నెలల ముందు దాన్ని తప్పకుండా పునరుద్ధరించుకోండి. నిరామయ పథకం రాష్ట్ర ప్రభుత్వం కింద ఉంటుంది. అందువల్ల మీ రాష్ట్రానికి సంబంధించిన సమాచారం మొత్తం మీ వద్ద ఉంచుకోవడం ముఖ్యం. దేశ పౌరుడిగా మీ హక్కులను పొందండి. మీ కుటుంబంలో వైకల్యం ఉన్న సభ్యునికి ఆరోగ్య సంరక్షణను మెరుగుపరచండి.